ముఖ్యంగా ఇవాళ మనం వానాకాలంలో నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. అంటే మొక్కలకు వానాకాలంలో నీరు ఎట్లా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాంటి విషయాలు. వర్షాకాలంలో వర్షం కురిసిన తర్వాత కూడా మనం అంటే వర్షం ఎంత కురిసింది, ఎంత శాతం కురిసింది, ఇప్పుడు ఈ పాటి కుండీలు ఫీటు పొడవు వెడల్పు లోతు ఉన్న కుండీలు ఉంటాయి చాలా కదా. కొంచెం వర్షం కొద్దిసేపే వస్తే అసలు ఈ కుండీల్లో పెద్దగా వాన చినుకులు పడవు, కుండీల్లో తగినంత తేమ ఉండదు. పైకి చూస్తే వర్షం పడుతుంది, మొక్కలు తడుస్తాయి, కానీ కుండీల్లో మటుకు వర్షం ఎక్కువ పడక, అంటే ఆకుల మీద కూడా వర్షం పడి పక్కకు వెళ్ళిపోవటం వల్ల కూడా కుండీలోకి నీరు చేరదు తగినంత. ఈ పెద్ద వెడల్పాటి మడులు కూడా పైన తడిసినట్టు ఉంటాయి, కానీ మీరు పెల్లగించి కాస్త చూస్తే లోపల డ్రైగా ఉంటుంది మట్టి. అంచేత వర్షం కురిస్తే అది ఏ పాటి కురిసింది, మరి అన్ని మొక్కలకు మొక్కల వేరు వ్యవస్థ ఉన్నంత లోతుగా తేమ దిగిందా లేదా అని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక రౌండ్ కొడితే మనం అక్కడక్కడ వేలితో ముట్టుకుని మట్టిని పెల్లగించి చూస్తే తెలుస్తుంటుంది. కనుక వర్షం కురిసింది కదా ఇంకా మొక్కలకు నీరు పెట్టక్కర్లేదు అని అనుకోకూడదు. కొంచెం చెక్ చేసుకొని వర్షం కురిస్తే ఆ కురిసిన నీరు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇంకా వర్షం వచ్చేలాగా ఉందా లేదా, ఇలాంటి కొంచెం వర్ష వాతావరణాన్ని, వర్షాన్ని కొంచెం అర్థం చేసుకుని మొక్కలకు ఎప్పుడు కూడా తగినంత నీరు పెట్టాలి. తగినంత నీరు అనే కంటే కూడా తేమ ఉందా లేదా, మొక్కల వేరు వ్యవస్థ ఎంత లోతు వెళ్తే అంత లోతు తేమ ఉంటే సరిపోతుంది. నీరు నిజంగా నీరుని ఏమి వినియోగించుకోవు మొక్కలు. నీటి వల్ల మట్టి తేమ తేమ చేరి తేమ వల్లనే ఆ పోషకాలన్నీ కూడా కాస్త కరిగి వాటి వేరు వ్యవస్థ ద్వారా లోపలికి వెళ్తాయి. కనుక ఎప్పుడు కూడా మట్టిలో మొక్కల వేరు వ్యవస్థ ఎంత లోతు ఉంటే అంత లోతు తేమ ఉండేలాగా, అంతే సరిపోయేలాగా నీరు పెట్టాలి. కంటైనర్లోంచి బయటికి నీరు వచ్చేలాగా పెట్టకూడదు. ఇది మనం వర్షాకాలంలో Water Management విషయంలో తీసుకోవాల్సిన చర్య.